శత్రువులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉన్నారు, మన పక్కనే ఉంటారు కూడా. ఈరోజు భారతదేశంతో పాకిస్తాన్ డైరెక్ట్గా పోరాడలేక, నేరుగా పోరాడలేక ఇప్పుడు ఉగ్రవాదులైతే ఇక్కడ బాంబు పేలుళ్ళు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ పాకిస్తాన్ ఎవరైతే దేశభక్తులు ఉన్నారో, పాకిస్తాన్ పందులు ఉన్నాయో ఆ పందులు సహాయం చేస్తుంటే ఆ పందులకి సహాయంగా ఇప్పుడు మనం ఈ దారుణాలు చూడాల్సి వస్తుంది. విజయనగరానికి చెందినటువంటి సిరాజ్, హైదరాబాద్కి చెందినటువంటి సమీర్ ఇద్దరూ కలిసి విజయనగరంలో పేలుడు పదార్థాలు కొని ఒక బాంబు తయారు చేసి హైదరాబాదులో ఎక్కువగా జనావాసాలు ఉన్నటువంటి ప్రదేశంలో దాన్ని ప్రయోగించి అనేక మంది ప్రాణాలు తీయాలనుకున్నారు. దీనికి తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ అయితే వెంటనే భారీ ఆపరేషన్ చేపట్టి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. విజయనగరంలో సిరాజ్ గాడిని, అలాగే హైదరాబాద్లో సమీర్ గాడిని ఇద్దరిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారించడం అయితే జరుగుతోంది. ఎంత భారీ కుట్ర చేశారో మీరే ఆలోచించండి. ఇంకా ఎంతమంది ఇలాంటి పందుకొక్కులు ఉన్నాయో, మరి మన దేశం ఏ విధంగా కాపాడుకోవాలో, మన దేశం వీళ్ళ నుంచి ఏ విధంగా భద్రతగా ఉంటుందో అర్థం కానటువంటి పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాం. ఎందుకంటే నిన్నే సెక్రటేరియట్ దగ్గర ఒక పందికొక్కు ఇజ్రాయెల్కి చెందినటువంటి ఒక జెండాని తీసేసింది. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఒక ప్రొఫెసరే పహల్గామ్ దాడిని కించపరిచే విధంగా అయితే మాట్లాడడం జరిగింది. వాడిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నిన్న 6 యూట్యూబర్స్, ఒక యూట్యూబరు, అలాగే మరికొంతమంది ఐఎస్ఐకి చెందినటువంటి చాలామంది ఎవరైతే ఉన్నారో ఏజెంట్లు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా చాలా పెద్ద దేశద్రోహం అయితే జరుగుతుంది. చాలామంది యూట్యూబ్లో కూడా మనం చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం విరుచుకుపడుతున్నారు, పాకిస్తాన్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. వీళ్ళందరిపై కూడా ఒక లుక్ వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.